స్వచ్ఛతా హీ సేవలో భాగంగా కొవ్వూరు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాల్ సీడ్స్ కార్యక్రమాల్లో కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాల్ సీడ్స్ కార్యక్రమం అనేది చాలా హర్షించదగ్గ విషయం అన్నారు. ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన వాసవి క్లబ్ సభ్యులను అభినందించారు. పర్యావరణాన్ని పరిరక్షించడంలో మొక్కలు మేలు చేస్తాయని, అటువంటి మొక్కలు విత్తనాలను జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల బాల్ సీడ్స్ తయారు చేయడమే లక్ష్యంగా వాసవి క్లబ్ చర్యలు తీసుకోవడం సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమానికి నాయకులు కంఠమణి రామకృష్ణ, సూరపనేని చిన్ని, సూర్యదేవర రంజిత్, వట్టికూటి వెంకటేశ్వరరావు, మద్దిపట్ల సురేష్, పెనుమాక జయరాజు, గెళ్లా సురేష్, కొవ్వూరు ఆర్యవైశ్య సంఘ వాసవి క్లబ్ నాయకులు మద్దుల సత్యనారాయణ, వలివేటి ప్రసాద్, నాలం శ్రీనివాస్, దేవతా కృష్ణప్రసాద్, మద్దుల సోమరాజు, మట్టే ప్రసాద్, కొల్లెపర శ్రీనివాస్, కాకి అనిల్ పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మా గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఆయన భారతదేశ స్వాతంత్రం కోసం ఏ విధమైనటువంటి పోరాటాలు చేశారో, శాంతియుత మార్గాన్ని ఎంచుకుని ఒక చెంప మీద కొడితే మరొక చెంప ఇవ్వాలని చెప్పిన ఒక సిద్ధాంతాన్ని తీసుకురావటం కానీ, ఉప్పు సత్యాగ్రహం దాన్ని తీసుకుని ఏ విధంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారో మనందరికీ కూడా తెలుసు. అటువంటి మహానుభావుడి యొక్క పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. జాతిపితగా పేరు పొందినటువంటి మహాత్మా గాంధీ గారి సందర్భంగా ఈరోజు భారతదేశం మొత్తం మీద కానీ ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆయన యొక్క జన్మదిన వేడుకలు చేసుకుంటున్న సందర్భంలో మనం చూస్తాం. అదేవిధంగా మన కొవ్వూరు నియోజకవర్గంలో కూడా ఇప్పటికే అనేక ప్రాంతాల్లో ఆయన యొక్క విగ్రహాలకు కానీ ఫోటోలకు కానీ నివాళులు అర్పించినటువంటి పరిస్థితి కూడా ఇప్పటికే అన్ని ప్రాంతాల్లో కూడా చేశారు. అందరికీ కూడా ఆయన చేసినటువంటి స్వతంత్ర పోరాటంలో చేసినటువంటి ఉద్యమం కానీ ఆయన స్ఫూర్తిని కానీ తీసుకుని ఇవాళ అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కానీ సాక్షాత్తు ఇవాళ అసెంబ్లీలో కూడా ఆయన ఫోటోనే పెట్టుకున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ మనం ఆంధ్రప్రదేశ్ నుండి భావితరాలుగా తీసుకెళ్లాల్సిన అవసరం మనందరికీ ఉందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఆ పుట్టినరోజు సందర్భంగా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క బాల్ సీడ్స్ అనేటువంటి పంపిణీ కార్యక్రమం చాలా ఆనందదాయకం. జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల రూపాయలు, అదేవిధంగా కొవ్వూరు నియోజకవర్గానికి వచ్చేసరికి ఇవాళ పదివేలు సీడ్ బాల్స్ స్వచ్ఛతా హీ సేవ ఏదైతే పిలుపునిచ్చిందో అందులో భాగంగా వాసవి క్లబ్ సభ్యులందరూ కూడా కొవ్వూరు నియోజకవర్గం ఉన్నటువంటి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి పెట్టారు. ఎందుచేతంటే మొక్కలు నాటడం అనేటువంటిది ఒక ప్రత్యేక కార్యక్రమంగా ప్రభుత్వం తీసుకు పనిచేస్తూ ఉన్నది. మొక్కల నుంచి మనకు వచ్చేటువంటి ఆక్సిజన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మనం విడిచిపెట్టినటువంటి కార్బన్ డైఆక్సైడ్ కూడా అవి తీసుకుంటుంది కాబట్టి ఈ సంపద, ఎందుకంటే కాలు మన పట్టణం ఒకటి మనకు ఎక్కువ ఉంది కాబట్టి కాలుష్యం కూడా ఉండే పరిస్థితి ఉంటుంది కాబట్టి మొక్కలు ఎక్కువ ఉన్నట్లయితే కనుక కాలుష్యాన్ని కూడా నివారించుకోవడానికి కానీ మంచి మంచి యొక్క ఏదైతే మనకు గాలిని తీసుకోవడానికి సంబంధించి కానీ ఆక్సిజన్ తీసుకోవడానికి కానీ మొక్కల ప్రాధాన్యత ఎంత అవసరమైనటువంటిది మనందరికి కూడా తెలుసు. అందుకని ప్రభుత్వం కూడా మొక్కల్ని ఎట్లు ఎక్కువ నాటాలని చెప్పని కూడా, వృక్ష సంపదను పెంచాలని చెప్పని కూడా ఎక్కువ కూడా దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చడంలో భాగంగా ముందుకు వెళ్తూ ఈ కార్యక్రమానికి వివిధ హోదాలో ఉండి హాజరైనటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, అదేవిధంగా పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున కొవ్వూరులో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు తయారు చేయించినటువంటి సుమారు పదివేల సీడ్ బాల్స్ని త్రో అవుట్, పుష్ అవుట్ చేసే కార్యక్రమానికి విచ్చేసినటువంటి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవనీయులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి, అలాగే నియోజకవర్గం టూమెన్ కమిటీ సభ్యులు శ్రీ కంఠమణి రామకృష్ణ గారికి, అలాగే Kovvur municipal ex chairman Shri Surapaneni Chinni గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ పెద్దలు విచ్చేసినటువంటి రంజిత్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, అలాగే లయన్స్ క్లబ్ అధ్యక్షులకి, మా వాసవి క్లబ్ తరఫున అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వాసవి క్లబ్ మన సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి అక్టోబర్ రెండు వరకు వాసవి క్లబ్ ద్వారా అనేక రాష్ట్రాల్లో సుమారు కోటి సీడ్ బాల్స్ ఏర్పాటు చేయాలనే ఒక సంకల్పం ఏర్పాటు చేయటం, దీనిలో భాగంగా మన జిల్లా గవర్నర్ వలివేటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జిల్లా నుంచి మొత్తం రెండు లక్షల విత్తనాలను అందరినీ అన్ని క్లబ్బులకి కూడా పంపించి అన్ని ఊర్లలోనూ అన్ని క్లబ్బుల్లోనూ వీటిని తయారు చేయించటం. ఇందులో భాగంగా కొవ్వూరులో అధ్యక్షులు దేవత ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అలాగే వజ్రవంత వాసవి క్లబ్ ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలు, మున్సిపల్ హై స్కూల్, సంస్కృత పాఠశాల, అలాగే గర్ల్స్ హై స్కూల్ పిల్లల సహకారంతో కొవ్వూరులో పదివేల విత్తనాలు సీడ్ బాల్స్ కింద తయారు చేయించి అందులో కొంత మందు అని, యూరియా అని అలాంటివి కల్పించి, మనకేంటంటే సంకల్పం అందులో తడి పొడి ఉన్న ప్లేసుల్లో ఒక్కొక్క బాల్ కనుక విసిరినట్లయితే అవి ఎన్నో కొన్ని మొక్కలు మొలిచి తద్వారా ఉపయోగపడేలాగా ఉంటుందనేది వాసవి క్లబ్ సంకల్పం. ఇందులో కూడా అన్ని ఉపయోగపడే మొక్కలు టేకు అని, ఎర్రచందనం అని, అలాగే ఉసిరి అని, జామని, రావి అన్ని అన్ని ఉపయోగపడే మొక్కలన్నీ తీసుకుని రెండు లక్షల విత్తనాలు క్లబ్బు జిల్లా ఆధ్వర్యంలో చేయటం, పది వేల కొవ్వూరులు తరపున చేయించడం. చేసిన తర్వాత ఇందులో మన డిఓ గారు మన స్కూల్ పిల్లలు చేసిన కార్యక్రమానికి విజిట్కి వచ్చి డిఓ గారు కూడా మా జిల్లా తరపుని మాకు ఇప్పుడు కాకుండా ఆఫ్టర్ దసరా వెకేషన్ పదివేల బాల్స్ మాకు ఇప్పించితే కనుక నేను మా జిల్లా లెవెల్లో వెయ్యి స్కూల్స్ ఉంటాయి, ప్రతి స్కూల్లోనూ ఒక్కొక్క పదేసి బాల్స్ని పెంచి మీకు దానికి మొత్తం ప్లాంటేషన్ వచ్చేలాగా నేను బాధ్యత తీసుకుంటాను, నాకు పదివేల బాల్స్ ఏమని అడగటం, దానికి వలివేటి ప్రసాద్ గారు జిల్లా గవర్నర్ గారు, కొవ్వూరు క్లబ్ ప్రెసిడెంట్ గారు కూడా మీకు ఆఫ్టర్ దసరా వేరే పదివేల బాల్స్ మేము చేయించేవటం అని చెప్పడం కూడా జరిగింది. ఇందులో భాగంగా మేము ఈ రోజున కోరటం, ఎమ్మెల్యే గారిని కోరిన వెంటనే అందులో గవర్నమెంట్ కార్యక్రమం కూడా ఉంది, స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం.
మొన్న అక్టో సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు యువ రోజున ముగింపు కార్యక్రమం కూడా ఉంది. అందులో మా వాసవి క్లబ్ను కూడా భాగస్వాములు చేసినందుకు అందరికీ, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మేము కూడా మున్సిపల్ కమిషనర్ గారిని, పెద్దల్ని అడిగాము. కొవ్వూరులో ఉన్నటువంటి పబ్లిక్ ప్లేసుల్లో మీరు కనుక ఇస్తే మా వాసవి క్లబ్ సభ్యులు మీకు కూడా వస్తారు, వాటిని కొన్ని పుష్ అవుట్ చేస్తామని చెప్పాము. వారు కూడా సహకరిస్తామని చెప్పారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన.